Friends, welcome to my channel Tasty mani friends. Today apple బండ్లు వచ్చేసి 18 వచ్చినాయి, అంటే అట్టారా 18. అంటే చూద్దాం సార్ అయితే రేట్లు ఎట్లా ఉన్నాయి ఏం సంగతో. ఈరోజు అయితే మండే ఉంది ఫ్రెండ్స్. ఓకే చూడండి, మొత్తం అయితే వెహికల్స్ అయితే చాలా దిగినాయి. ఏం చేయడానికి లాస్ట్ దాకా అయితే వెహికల్స్ దిగినాయి చెప్తా ఫ్రెండ్స్. మీరైతే అందరైతే నాకు like చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇది దోసదానా ఉంది, ఇది దోసదానా. ఇక్కడ మార్కింగ్ చేసారు, మార్కింగ్ చూడండి. దోశ 2300, 2300 అండి. ఇది వచ్చేసి రేటు మంచిగా ఉంది, క్వాలిటీని బట్టి రేటు ఉంది. పిట్ట ఎన్ని కాయలు ఇది వచ్చేసి 6 లేయర్ అంటే పిట్టు, ఇది 6 లేయర్ అంటే పిట్టు కిందకి వస్తుంది. 310 కాయలు, 270 కాయలు, 280 కాయలు వస్తాయి ఇలా. అంటే కింద అవుతా ఉంటే భారీగా ఉంటుంది, కొద్దిగా చాలా భారీగా ఉంటుంది, లావు ఉంటుంది, మీడియం ఉంటుంది. మాలు క్వాలిటీని బట్టి రేటు ఉంటుంది, క్వాలిటీని బట్టి. అంటే వచ్చేసి 1500, 1600 నుంచి 3000 దాకా పోతుంది. క్వాలిటీ ఉంటుంది మాలు, క్వాలిటీని బట్టి రేటు పోతుంది. సిమ్లా యాపిల్ వచ్చేసి చూద్దాం, ఇంకా కొంచెం కొంచెం యాపిల్ ఉన్నాయో చూద్దాం. ఇది దోసదాన, ఇది కదా దోసదాన. క్వాలిటీని బట్టి రేటు ఉంటుంది. ఇది వేరే రేటు అనేది మారుతుంటుంది. ఇదని సేమ్. లేబర్లు వచ్చాట దింపుతారు లేబర్లు అయితే. ఇలా బండ్లు అయితే తీస్తురుగా, బండ్లు తీస్తురు. చాలా గట్టిగా ఉన్నాయి అవి అయితే కాటన్లు చూడండి. తీసి సైడ్ కొడుతురు చూడండి. ఇక్కడ అవుతుంది ఇప్పుడు యాక్షన్ అయితే. ఇక్కడ చిన్న చిన్న అమ్ముతురు అయితే మాలు చూద్దాం. లేబర్లు అయితే పన్నెండు చేస్తారు. లేబర్లు వచ్చేసి ఓ బండి దింపుతారు కదా లేబర్లు వచ్చేసి మొత్తం చూడండి ఎంతమంది. ఇది కేజీ అని దుకాణం వచ్చేసి అది ఒకటి బాక్స్ వచ్చేసి 25 కేజీలు ఉంటుంది. లాటు కొడతారు మొత్తం అయితే. ఇట్లా దింపుతారు బండి దగ్గర అయితే సరుకు అనేది. ఇక్కడ యాపిల్స్ ఉన్నాయి, ఇక్కడ కూడా చాలా ఉన్నాయి. ఇది ఎన్ని కాయలు చూద్దాం ఒకసారి ఎన్ని కాయలు. ఇది వచ్చేసి దోశ 200 కాయలు ఉంటాయి వచ్చేసి. సిమ్లా యాపిల్స్ మంచిగా ఉంటాయి క్వాలిటీ కూడా చూడండి, ఎంత గట్టిగా ఉంటుంది చూడండి. ఇది అందరైతే అడ్రస్ అడుగుతారు. అడ్రస్ వచ్చేసి batasingaram మార్కెట్, ఎల్బీనగర్ నుంచి ఐదున్నర, ఐదున్నర నుంచి రామాయణ ఫిలిం సిటీ దగ్గర నుంచి ఇక్కడ batasingaram మార్కెట్ లెఫ్ట్ సైడ్ ఉంటుంది. 200 కాయలు క్వాలిటీని బట్టి రేట్ అనేది మారుతుంటుంది. చూడండి క్వాలిటీ చాలా ఉంది. ఇది దేని దానికి ఉంటుంది. ఇది ఎన్ని కాయలది చూద్దాం. 175, 175, 1500, 1400 నుంచి 2500, 3000 దాకా ఉంది రేట్ అయితే. బండ్లు అయితే రోజు వచ్చేసి అట్టార వాడి వచ్చినాయి, 18 బండ్లు వచ్చినాయి చూడండి. ఆడ యాక్షన్ అవుతుంది, ఆడ మాల్ వచ్చింది ఆడైతే.
చూడండి, క్వాలిటీని బట్టి రేట్ ఉంటుంది. 100 కాయలు, 150 కాయలు, 175, 200, 240, 300 దాకా ఉంటాయి కాయలు వచ్చేసి. క్వాలిటీని బట్టి రేట్ ఉంటుంది. మాల్ మాత్రం బాగుంటుంది. అంతే సిమ్లా యాపిల్స్ వచ్చేసి మాలో టేస్ట్ గానే బాగుంటుంది. ఇది వాటర్ యాపిల్స్, వాటర్ వస్తాయి మంచిగా. అందరైతే like చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. క్వాలిటీ మాత్రం బాగుంటుంది. క్వాలిటీ కూడా ఏం తక్కువ లేదు. చిన్న పెద్ద అన్ని మిక్సింగ్ ఉంటాయి. ఏ మాల్గా రేట్ ఉంటుంది ఫ్రెండ్స్. బండ్లంగా అయితే లేబర్లు అయితే దింపుతారు. క్వాలిటీ మాల్ వచ్చేసి ఇదిగోండి. ఏ దేని దానికి ఛానల్ ప్రకారం వేస్తారు. నెంబర్ ఉంటుంది. నెంబర్ ఎంత ఉంది? 150 కాయలు ఉంది. ఇది వచ్చేసి చూడండి, మీకు జూమ్ చేస్తా. 150 కాయలు అని మార్కింగ్ గానే వేసారు అటు చూడండి. 150, 175, 100, 125. ఓ పిట్టు అని వచ్చేసి, అది పిట్టు వచ్చేసి, పిట్టు అంటే వచ్చేసి 3 10 కాయలు ఉంటాయి. 3 10 కాయలు ఉంటాయి. వాడు చూసి పిట్టు అని వేసిర్రు దాని మీద అయితే మీకు కట్ట మీద లాస్ట్కి పిట్టు అని వేసిర్రు. పిట్టు 3 10 ఉంటాయి. 3 10 అంటే 270 ఉంటాయి. అలా అయితే కాయలు వచ్చేసి పెద్దగా ఉన్నాయి అనుకో. చూడండి, యాక్షన్ అవుతుంది ఇప్పుడైతే. బండ్లకి అయితే దింపుతారు. అయితే నైట్ మొత్తం వర్షం పడ్డది, ఇప్పుడు జర తక్కువైంది. చూడండి, వచ్చేసి 6 లేయర్. 6 లేయర్ అంటే వచ్చేసి అంటే 3 10 కాయలు ఉంటాయి కావచ్చు, మనకు తెలియదు. 6 లేయర్ అంటే ఇది టేస్ట్ బాగుంటుంది మాల్ వచ్చేసి. బాక్స్ మాత్రం 25 కేజీలు వస్తాయి. 25 కేజీలు, 22 కేజీలు వస్తుంది. క్వాలిటీని బట్టి రేటు ఉంటుంది. రేటు మారుతుంటుంది, పెరుగుతుంటుంది. కాబట్టి చెప్తున్నా మీకు అయితే డైలీ రేటు మారుతుంటుంది ఫ్రెండ్స్.